Hi, hello, welcome to GRTV Health channel. ఈ 5 సూపర్ డ్రింక్స్ మీ డైట్లో ఉంటే ఈ సమస్యలకు చూమంత్రం వేసినట్టే. ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ స్థాయిలను వెంటనే చేయడానికి, మెయింటైన్ చేయడానికి, గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడానికి జీవనశైలి మార్పులు, కొలెస్ట్రాల్ మందులు, వ్యాయామం చాలా అవసరం. దీంతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ సమ్మేళనాలు, అవసరమైన పోషకాలతో నిండిన హెర్బల్ టీలు కూడా సహాయపడతాయి. ఇవి మన శరీరానికి వెచ్చదనం ఇవ్వడంతో పాటు కొలెస్ట్రాల్, రక్తపోటు నియంత్రణ, గుండె ఆరోగ్యానికి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తాయి. కొలెస్ట్రాల్ను తగ్గించే 5 హెర్బల్ టీస్ ఇవే. అల్లం టీ. అల్లంలో జింజెరాల్స్ వంటి బయోయాక్టివ్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ల లక్షణాలను కలిగి ఉంటాయి. అల్లం టీ చెడు కొలెస్ట్రాల్కు వ్యతిరేకంగా ప్రభావవంతమైన నివారణగా విస్తృతంగా ఉపయోగించబడుతుంది. బ్రైన్ సెంటర్లో ప్రచురితమైన పరిశోధన ప్రకారం అల్లం శరీరంలో వాపును తగ్గించడానికి, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి, ఇన్సులిన్ నిరోధకతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. Green tea. Green tea శరీరంలోని LDL cholesterol స్థాయిలను తగ్గించడంలో సహాయపడే కటెచిన్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. సైన్స్ డైరెక్టర్లో ప్రచురితమైన పరిశోధన ప్రకారం ఇది రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులను తగ్గిస్తుందని తెలిసింది. రోజుకు 2 నుండి 3 కప్పులు తాగడం వల్ల గుండె ఆరోగ్యానికి తోడ్పడడమే కాకుండా వాపు తగ్గించడం ద్వారా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. మూడవది మందారం టీ. గుండె ఆరోగ్యానికి సహజంగా తోడ్పడడానికి మందారం టీ ఒక అద్భుతమైన ఎంపిక. ఇది శక్తివంతమైన హృదయనాళ ప్రయోజనాలను అందిస్తుంది. సైన్స్ డైరెక్షన్లో ప్రచురితమైన క్లినికల్ ట్రయల్లో అధిక రక్తపోటు ఉన్న 65 మంది రోగులతో 6 వారాల పాటు ప్రతిరోజు 3 కప్పుల మందార టీ తాగించారు. ఈ 6 వారాల తరువాత వీరందరిలో సిస్టోలిక్ రక్తపోటు స్థాయిలు క్రమంగా వరకు తగ్గాయి. దీని కారణంగా మందార టీలో కొలెస్ట్రాల్, రక్తపోటును తగ్గించడంలో సహాయపడే యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయని తెలుసుకున్నారు. నాలుగవ టీ రూయిబోస్ టీ. రూయిబోస్ అనేది అధిక కొలెస్ట్రాల్ సమస్యలతో బాధపడే వారికి సహజమైన కెఫిన్ లేదా యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా కలిగి ఉన్న drink. Journal of Public Health and ఆఫ్ రికార్డులో ప్రచురితమైన పరిశోధన ప్రకారం రూయిబోస్ టీ తాగిన తరువాత రోజుకు 200 నుండి 1200 ml వరకు మోతాదుల అధ్యయనాలు ఇది లిపిడ్ ప్రొఫైల్ను చాలా వరకు మెరుగుపడుతుందని గుర్తించారు. అలాగే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను, శరీరంలో యాంటీ ఆక్సిడెంట్ స్థితిని తగ్గించినట్లు తెలుస్తుంది. ఐదవ టీ చమోమిలే టీ. ఇది విశ్రాంతి, నిద్ర నాణ్యతను ప్రోత్సహించడమే కాకుండా ఒత్తిడిని తగ్గించడం ద్వారా పరోక్షంగా గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు సహాయపడుతుంది. వయా మెడికో జర్నల్లో ప్రచురించబడిన మెటా విశ్లేషణ ప్రకారం చమోమిలేలోని యాంటీ ఆక్సిడెంట్లు, మొక్కల స్టెరాయిల్స్ ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో, లిపిడ్ జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయని తేలింది.